ఆ ప్రారంభం ఈ జిల్లా అంటే ఇప్పటి వరకు అధికమైనటువంటి వారి కార్యక్రమం ఆత్మకూరు గర్ల్స్ రెసిడెన్షియల్ ఏదైతే ఉందో హెలిప్యాడ్ వారు అక్కడి నుంచి ప్రజా ఇతర పబ్లిక్ రిప్రజెంటేషన్ చేయమంటే హెలిప్యాడ్ దగ్గరే అన్ని చేస్తున్నారు. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఒక గిరిజన కాలనీని కూడా వారు సందర్శించడానికి వారు సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. హైవే పక్కనే ఉన్నటువంటి గిరిజన కాలనీకి వారు నేరుగా వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యలు తెలుసుకుని వారి యొక్క జీవన శైలి, కుటుంబ సంక్షేమాలు వారితో మాట్లాడి వాళ్ళకి మెరుగైన జీవన ప్రమాణాలు రావడానికి ఏం చేయాలనేటువంటి విషయంలో, అలాగే సామాజిక పెన్షన్లను కూడా 1వ తారీఖు ప్రతి నెల ఇచ్చే ఆనవాయితీ ప్రకారం ముఖ్యమంత్రి గారు ఆ ఆత్మకూరు మున్సిపాలిటీలో గిరిజన కాలనీలో ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాక మేడే సందర్భంలో కొందరు కార్మికుల్ని, శ్రామికులని వారు కలుసుకునే అవకాశం ఉంది. అది వారు ఎక్కడైనా కలవచ్చు, ఎవరినైనా కలవచ్చు. దానికి ముఖ్యమంత్రి గారు ఆ సందర్భంలో రేపు జరిగే ఆయన ప్రయాణంలో కార్మికులతోటి వారు మాట్లాడతారు. ప్రత్యేకంగా కార్మికుల యొక్క స్థితిగతులు, శ్రమశక్తి ఏ విధంగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరమో ఆ శ్రామికులను అడిగి తెలుసుకోవడం, వాళ్ళకి సరైనటువంటి విధంగా ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన సంక్షేమం గురించి కూడా వారితో మాట్లాడేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అవగానే మరి అక్కడే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారు, వారితో మాట్లాడడం ఈ యొక్క మేడే సందర్భంలో వాళ్ళు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏపీఐఐసికి సంబంధించిన ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి పూర్తి అయింది. ఆ ఎంఎస్ఎంఈ ప్రాజెక్టులో దాదాపు 173 ఎకరాల భూమిలో ప్లాటింగ్ చేశారు, రోడ్లు వేయడం జరిగింది, ఎలక్ట్రిఫికేషన్ పూర్తయింది. అలాగే వాటర్ కూడా ఇవ్వడానికి, వాటర్ గ్రిడ్ నుంచి వాటర్ ఇవ్వడానికి కూడా నిర్ణయించుకున్నారు. అక్కడ ఈ ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్కరూ ఉద్యోగ భద్రత ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తు ఉండాలనేది ఇప్పటి వరకు ఆయనకు ఉన్నటువంటి ఆలోచన. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన 2047 అనేటువంటి ఒక ప్రణాళికలో ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి. వారు మగవారైనా ఆడవారైనా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఇన్ ఈచ్ ఫ్యామిలీ అనేటువంటి కాన్సెప్ట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించాలి. పరిశ్రమలతోటే ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రావాలి. ఉద్యోగాలు ఇచ్చే స్థితికి మన రాష్ట్రంలో ఉండాలే తప్ప మరి ఎక్కడికో పోయి ఉద్యోగాలకి ఉపాధి కోసం ఇతరుల దగ్గర నిలబడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ యువతకు ఉండకూడదనేదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకనే ప్రతి కుటుంబం కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలి. ఆ ఆలోచనతో పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంలో ఈ ఎంఎస్ఎంఈ పార్కులకి ప్రధాన పాత్ర ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా నుంచి ఆత్మకూరులో ఉన్న ఎంఎస్ఎంఈని ప్రారంభిస్తూ ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రభుత్వ విధానంలో భాగంగా ముఖ్యమంత్రి గారి 2047 విజన్లో భాగంగా 50 నియోజకవర్గాల్లో మొదటి విడతగా 50 ఎంఎస్ఎంఈ పార్కుల్ని ఆత్మకూరు నుంచే ప్రారంభించడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి దాదాపుగా ఈ కార్యక్రమం అక్కడ ప్రారంభించడం, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొత్తగా పరిశ్రమలు స్థాపించాలని వచ్చేటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, ఇప్పటికే పరిశ్రమలు స్థాపించినటువంటి ఇండస్ట్రియలిస్టులు కానీ దాదాపు 200 మంది వివిధ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి గారితో అక్కడ సమాలోచన జరిపేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి గారు వాళ్ళందరితో కూడా పరిశ్రమల అభివృద్ధికి ఏ చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం ఏ రకమైన ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉందనేది కూడా వారు చర్చిస్తారు. అక్కడే ప్రజావేదికను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజావేదికలో ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ఆ ప్రాంత ప్రజలు, పారిశ్రామిక రంగ నిపుణులు, అధికారులు వారితోటి మేడే సందర్భంలో వచ్చేటువంటి శ్రామికులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు 2 నుంచి 3 వేల మందితో ప్రజావేదిక ఏర్పాటు చేస్తున్నాం. ఆ ప్రజావేదికలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా గంట 30 నిమిషాల సేపు ఆ యొక్క ప్రజావేదికలోనే ఉంటారు. కార్యక్రమంలో ప్రజావేదికలో హాజరైన వాళ్ళందరూ కూడా ఉంటారు. అయితే ఆత్మకూరు ప్రగతికి, సంక్షేమానికి పెద్దపీట వేసేటువంటి మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మకూరుకు వచ్చే సందర్భంలో ఎక్కువ మంది ప్రజావేదిక కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతమంతా కూడా అలంకరిస్తూ పెద్ద పెద్ద టీవీలని, బయట స్క్రీన్లను పెట్టి ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి విధానంలో వారి ప్రసంగాలు, వారి చర్చలు ఉంటాయనేటువంటిది అందరికీ కనిపించే విధంగా స్క్రీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నాం ఎంఎస్ఎంఈ పార్క్.